అందరికీ నమస్కారం. పంజరంబునగాకి పక్షి నుంచిన లెస్స పలుకునే వింతైన చిలుకవలెను, గార్దభంబును తెచ్చి కళ్ళెమింపుగవేయ తిరుగునే గుర్రంబు తీరుగాను, ఎనుపపోతును మావటీడు శిక్షించిన నడుచునే మదవారణంబువలెను, పెద్ద పిట్టను మేత బెట్టి పెంచిన గ్రొవ్వి సాగునే వేటాడు డేగవలెను. తేటగీతి. గుజనులను తెచ్చి నీ సేవ కొరకు బెట్ట వాంఛతో చేతురే భక్తవరులవలెను, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఒక కాకిని పంజరంలో ఉంచి దాన్ని పెంచితే ఆ కాకి ఏమీ చిలుక పలుకులు పలికేయలేదు. అలాగే ఒక గాడిదకు కళ్ళెం వేసినంత మాత్రాన ఆ గాడిద ఏమి గుర్రంలా స్వారీ చేయడానికి పనికిరాదు. అలాగే ఒక దున్నపోతుకు ఒక మావటివాడు ఎంత శిక్షణ ఇచ్చినా సరే, దానికి ఎన్ని నేర్పినా ఆ దున్నపోతు ఏనుగులాగా ఉపయోగపడడానికి అస్సలు పనికిరాదు. అదేవిధంగా ఒక రాబందుని మనం ఎంత మేపినా సరే అది డేగలాగా వేటాడడానికి మాత్రం అస్సలు పనికిరాదు. ఇలాగే ఒక దుర్మార్గుణ్ణి మనం నీ భక్తి, దేవుని భక్తిగా పూజించు అని మనం ఎంత ఆజ్ఞాపించినా, ఎంత చెప్పినా సరే వాళ్ళు నీ భక్తుల్లాగా శ్రద్ధగా ఎప్పటికీ కూడా పూజలు చేయలేరు, నిన్ను ఆరాధించలేరు. ఇది ఈ పద్యం యొక్క భావం.